నందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, మనం సహోదరులు ఒకరికొకరు వందనాలు చెల్లించుకోవాలి. దేవునికి స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కానీ చాలామంది తెలుసుండి చేస్తే ఏం తప్పు అవుద్ది, దేవునికి స్తోత్రాలు చెప్తే ఏం తప్పు అవుద్ది అని మొండిగా వాదిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అందులో ఉండిపోయారు. అందులో ఉండిపోయి ఇప్పుడు నేను పెద్ద పెద్ద బోధకుడిగా చలామణి అవుతున్నా. ఇప్పుడు ఆ వాడెవడో చెప్పింది నేను ఫాలో అయితే నా ఫాలోవర్సు ఈయనకి ఇప్పుడు వరకు తెలియదా, ఆయన చెప్తే అర్థమైందా అని అనుకుంటారని వాళ్ళని ఏం చేస్తున్నానంటే అదే గాడిలో చేస్తే ఏమవుద్ది? ఇప్పుడు ఆఫీసర్ని ఏమంటాం చెప్పండి? ఆఫీసర్ని సార్ అంటామా? నా ఫ్రెండ్ ఉన్నాడు అనుకోండి, ఎరా అని భుజం మీద చేస్తా. ఆఫీసర్ని అలా చేస్తావా? ఎరా అంటావా? అంటే తేడా అంటే ఏంటి? బైబిల్లో చెప్పిందండి. బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ ఏం చెప్తుంది? సహోదరులకి ఒకరికొకరు వందనాలు చెల్లించుకోవాలి. ఎక్కడైనా సరే దేవునికి వందనాలు చెల్లించినట్టు ఉందా? ఉందా? ఎవరు చెల్లించారు దేవునికి వందనాలని? ఎక్కడా లేనిది వీళ్ళు అనుసరిస్తూ ఇది కాదు కదా అని అంటే వాళ్ళు ఎక్కడ ఒప్పుకుంటే మాకు తెలవదు అనేసి నా బ్యాక్గ్రౌండ్ అంటే నా ఫాలోవర్స్ అనుకుంటారని వాళ్ళని ముంచుతున్నాడు, ఈయన మునుగుతున్నాడు. అర్థమైందా? వాక్యానికి మనము నాకు తెలియదు ఏదైనా నేను గ్రహిస్తే ఇమీడియట్ మార్చేస్తాను. నేను కూడా ఒకప్పుడు తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అనేసి కలిపి కొట్టేసేవాడిని. తర్వాత వాక్యము నాతో మాట్లాడింది. నా ప్రసంగాల్లో కూడా, పాత ప్రసంగాల్లో ఇదే ప్రార్థన ఉండేది. వాక్యం నాతో మాట్లాడినప్పుడు నేను మార్చుకున్న నా అనుమానంలో కూడా వాళ్ళకు కూడా చెప్పి మనం ఇలా చేయాలి, ఇది వాక్యక్రమం అని మనం నేర్పించాం. కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి. ఎల్లప్పుడూ నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చేయుదుము అనేసి అక్కడ వదిలేలా. ఏమన్నాడు?
కాదు, అనగా ఇది ఇంపార్టెంట్. ఇది మర్చిపోయామనుకో, ఇది మర్చిపోతే అసలు మనకి ఏం అర్థం అవదు. నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటే ఏం చెల్లిస్తున్నావు, ఎందుకు చెల్లిస్తున్నావు, ఏమని చెల్లిస్తున్నావు, ఎవరికి చెల్లిస్తున్నావు, ఇది మనం ఆలోచించాలి. ఎవరికి చెల్లిస్తున్నావు? కృతజ్ఞతాస్తుతులు ఎవరికి చెల్లించాలి? ఏసయ్యకి చెల్లించాలి. ఏసయ్యకి. మనోళ్ళు చేసే పనులు ఇవి. కృతజ్ఞతాస్తుతులు ఎవరికి చెల్లించాలి? ఏసయ్యా నీకు వందనాలు నాయన, ఏసయ్యా నీకు స్తోత్రాలు నాయన అంటున్నారు. bible చెప్తుంది ఏంటంటే, మాట చేత కానీ క్రియల చేత కానీ మీరేమి చేసినను ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి. కొలసి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. కొలసి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం.
సంగీతములతో
ఎస్, అదే సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ
ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకనికొకడు దేవుని 17వ వచనం.
17, అదే 16, 17 చదవండి. 17 వచనం చదవండి.
మరియు మాట చేత గాని
మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట, అంటే యేసు పేరట చేయండి.
క్రియ చేత గాని మీరేం చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి చెల్లించుచు సమస్తమును ఆయన పేరు
యేసు పేరట ఎవరికి చేయాలి? తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇప్పుడు కృతజ్ఞతాస్తుతులు ఎవరికి చెల్లించాలో కూడా మనకే అర్థం కాండి. కాబట్టి ఆలోచించండి ప్రియులారా, ఈరోజు మనం మారవలసిన వారంగా ఉన్నాం. మనము మారవలసిన వారించండి. ఒకసారి మనం పరిశీలన చేయండి, మన స్థితిని మార్చుకుందామా? ఒకసారి అలాంటి పరిస్థితులు లేకపోతే మన స్థితిని మార్చుకుందామా? లేకపోతే హృదయాన్ని కఠినం చేద్దామా? వాత వేయబడినటువంటి మనస్సాక్షి కలిగిన వారంగా ఉండి మాటి మాటికి చేసిన తప్పే మనం చేస్తానికి ప్రయత్నం చేద్దామా? వాక్యాన్ని బట్టి మన జీవితాలు మార్చుకుందామా? ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. మన హృదయాల మీద మనం చేసి, గుండెల మీద చేసి మనం ఏ స్థితిలో ఉన్నాము ఒకసారి గ్రహించండి, ఆలోచించండి. ఎవరిని వ్యక్తిగతంగా ఉద్దేశించి చెప్పేది కాదు, ఒక సంఘపరంగా సంస్థపరంగా చెప్పినటువంటి సంగతులు కాదు. bible చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం, బైబిల్లో ఉన్న సంగతులు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఆలోచించండి, సంఘ పరిస్థితి ఎలా ఉంది? ఈరోజు సంఘంలో ఉన్నటువంటి పరిస్థితి, బోధకులారా ఎలా ఉన్నాం, విశ్వాసులారా ఎలా ఉన్నాం? మనం పరిశీలన చేయాలి, మనల్ని మనం పరిశీలన చేయాలి. మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేరో మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి, మీరు మిమ్మల్ని మీరే పరిశోధించుకోండి. మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీ యందు ఉన్నాడని మిమ్మల్ని మీరే ఎరగరా, ఎరగరా. ఇది మనకే తెలుసు, మనకే తెలుసు. వాక్యమనే అద్దం దగ్గరికి వచ్చినప్పుడు మన సహజ ముఖాన్ని అద్దంలో ఎలా చూసుకుంటామో, వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు మన సహజ స్థితి, మన హృదయము అంతరంగ స్థితిని ఈ వాక్యం ద్వారా మనకు తెలుస్తుంది. తెలిసినప్పుడు మన జీవితాలు మార్చుకుంటానికి ప్రయత్నం చేయాలి. కానీ మాకు వ్యతిరేకంగా చెప్తున్నాడు, మా గురించి చెప్తున్నాడు అనేటటువంటి ఆలోచన తగనిది. కాబట్టి అలాంటి ఆలోచన పెట్టుకోబోకండి. amen. నుండి వచ్చు జ్ఞానాన్ని బట్టి నడుచుకోకపోతే ఈ రోజే మనం మార్చుకుందాం, మన జీవితాలు మార్చుకుందాం, మనం ప్రార్థన చేసుకుందాం. తండ్రి నా జీవితాన్ని మార్చు, నేను ఇదిగో నేను మారాలని అనుకుంటున్నా అనేసి ప్రతి ఒక్కరు హృదయంలో ప్రార్థన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మారుదాం ప్రియులారా, మారుదాం. అలాంటి క్రీస్తు, ఒక క్రీస్తు వచ్చి మరి యావత్ ప్రపంచాన్ని మార్చినప్పుడు ఇంతమంది క్రైస్తవులుగా మనం జీవిస్తూ మరి ఎవరిని మార్చలేకపోతున్నాం. ఎందుకంటే మనము మారలేదు ముందు. కాబట్టి ముందు మనం మారుదాం, ఆ తర్వాత లోకాన్ని మారుద్దాం. మరి దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నేరుగట్టి ఫలింపు చేయనుగా.